తర్వాత గ్లకోమా అంటే నార్మల్గా ఉండవలసిన దానికంటే ఎక్కువ ప్రెషర్ కంట్లో ఉన్నదనుకోండి, so that is called as glaucoma.
గ్లకోమా అంటే ఏంటి?
Glaucoma is not a simple thing.
okay.
Glaucoma it includes three major components. ఒకటేమో ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది, ఒకటేమో లోపలున్న ఆప్టిక్ నర్వ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది, ఆ ప్రెషర్ సస్టైన్ కాలేదన్నమాట.
ఓకే.
సో ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుంది. ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయితే టోటల్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది. ఒకవేళ ఆప్టిక్ నర్వ్ స్లోగా డ్యామేజ్ అయిందనుకోండి, కొన్ని ఫీల్డ్ డిఫెక్ట్స్ అంటే ఇప్పుడు పేషెంట్కి కనబడే దాంట్లో అక్కడక్కడ ఒక బ్లైండ్ స్పా స్పాట్స్ స్పాట్స్ ఉంటాయి అన్నమాట, బ్లైండ్గా బ్లాక్ స్పాట్స్ లెక్క, those are called scotoma. ఈ మూడు కాంపోనెంట్స్ ఎఫెక్ట్ అయితే కాబట్టి గ్లకోమా అనేది it is it is familial ఒకటి, తర్వాత it it has a major blow on the vision in the individuals. So glaucoma అనేది ఖచ్చితంగా కూడా మనము అర్లీ మేము ప్రతి ఒక్కరికి కూడా ఓపీ వచ్చినప్పుడు we'll see intraocular pressure check చేస్తాం అనమాట. If you have any doubt వాళ్ళకి డ్రాప్స్ వేసి చూస్తాం. ప్రెషర్స్ ఒకవేళ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, we'll check them for visual field defects ఏమన్నా ఉన్నాయని. Like this we will rule out all the glaucoma people అనమాట.